G Sriramulu. ఇట్లాంటి ప్రాజెక్టు రావడం, మన ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందడం మనకెంతో అదృష్టమైన విషయం ఇది. దీని గురించి మనం సపోర్ట్ చేయాలి తప్ప దాన్ని వ్యతిరేకించే అవకాశం లేదు. ఎందుకంటే దీనివల్ల మనకు లాభాలే ఉన్నాయి, నష్టాలు ఏమీ లేవు మనకి. ఇది very low frequency communication trans transferring system అంటారు దీన్ని. ఇక దీనివల్ల యూజ్ ఏమిటి? సముద్ర జలాల్లో లేదా వేరే ప్ర ప్రదేశాల్లో సంచరించే నౌకల విషయాలను తెలపడానికి మాత్రమే. ఇది అత్యాధునిక రేడార్ స్టేషన్. ఇది రెండు ఇక్కడ నిర్మించబడితే ఇది రెండవ స్టేషన్. ఇది మొదటిది తిరువనెల్లి మద్రాస్ స్టేట్లో ఉంది, ఇది రెండవ స్టేషన్ అవుతుంది. అక్కడ నివసించే వారికి ఎట్లాంటి పర్యావరణం కానీ ఎట్లాంటి రేడియేషన్ కానీ లేదు. అట్లాంటిది మనకెందుకు ఉంటుంది? రెండవది, ఇక్కడ మూడు వేల మూడు వేల మంది ఇక్కడ నివసిస్తారు. ఇక్కడ నేవీ సిబ్బంది వాళ్ళు ఫ్యామిలీస్ నాలుగు ఆరు వందల ఫ్యామిలీస్ నివసిస్తారు. ఆరు వందలు అంటే వాళ్ళ భార్యలు పిల్లలంతా కలిపి మూడు వేల మంది. వాళ్ళకు రాని నష్టం మనకెట్లా వస్తుంది? మనకు రాదు. దీనివల్ల లాభాలే తప్ప, అంటే ఈ ఏరియా మొత్తం డెవలప్ అవుతుంది. ఇది సుమారుగా రెండు వేల తొమ్మిది వందల ఎకరాల విస్తీర్ణం ఉన్న అడవి. అందులో వాళ్ళు తీసుకునేంత ఒక వెయ్యి ఒక వంద డెబ్బై నాలుగు ఎకరాలు మాత్రమే తీసుకుంటున్నారు. ఆ మాత్రమే మనకి బౌండరీ వస్తుంది. మిగతా రెండు వేల ఎకరాలు మనకు మనకు వదిలిపే అడవి కింద వదిలిపెడతారు. ఇక్కడ ఒక చెట్టు కొట్టివేస్తే ఐదు చెట్లు లేదా పది చెట్లు నాటమని వాళ్ళు డిఎఫ్ఓ డిబ్రియాలని వాళ్ళు మాట ఇచ్చినారు. అది ఒప్పందం జరిగింది డిఫెన్స్ సిస్టంలో. కాబట్టి మనకు దేశ రక్షణ విషయం కాబట్టి మనం అందరం కూడా వారు చెప్పే అపోహలను నమ్మకుండా మనం సపోర్ట్ చేయాలని కోరుతున్నాను నేను.